Free bus scheme in A P, ఒక్క రోజే ఓ కుటుంబానికి పదకొండు వందల అరవై రూపాయలు లబ్ధి. ఏం వాడకం సామి! ఏపీ వ్యాప్తంగా ఉచిత బస్సు పథకానికి అద్భుత స్పందన లభిస్తోంది. స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు రాష్ట్రవ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ కుటుంబానికి ఒక్కరోజే స్త్రీ శక్తి పథకం ద్వారా పదకొండు వందల అరవై రూపాయలు లబ్ధి చేకూరింది. ఈ విషయాన్ని టీడీపీ ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఆ కుటుంబానికి జారీ చేసిన జీరో ఫేర్ టికెట్ షేర్ చేసింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకం అమలు ప్రారంభమైంది. ఆగస్ట్ పదిహేనో తేదీ సాయంత్రం నుంచి రాష్ట్రవ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సదుపాయం అమల్లోకి వచ్చింది. ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డులు చూపించి మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఐదు రకాల బస్సులలో మహిళలకు జీరో ఫేర్ టికెట్లు మంజూరు చేస్తూ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. ఈ జీరో ఫేర్ టికెట్లలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణించారనే వివరాలతో పాటుగా స్త్రీ శక్తి పథకం అమలు కారణంగా వారికి ఎంతమేరకు లబ్ధి కలిగిందనే వివరాలు ఉంటాయి. ఈ క్రమంలోనే స్త్రీశక్తి పథకం ద్వారా ఓ కుటుంబం ఒక్క రోజే పదకొండు వందల అరవై రూపాయలు లబ్ధి పొందింది. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించింది. ముగ్గురు మహిళలు, ఇద్దరు బాలికలు ఉన్న కుటుంబం అంబాజీపేట నుంచి విజయవాడ ప్రయాణించింది. మొత్తం ఐదుగురికి స్త్రీ శక్తి పథకం కింద జీరో ఫేర్ టికెట్లు అందించారు. మహిళలు ముగ్గురికి ఒక్కొక్కరికి రెండు వందల ఎనభై రూపాయలు చొప్పున ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే, ఇద్దరు బాలికలకు ఒక్కొక్కరికి నూట అరవై రూపాయలు చొప్పున రూ. మూడు వందల ఇరవైలు అయ్యింది. దీంతో మొత్తంగా ఆ కుటుంబానికి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా పదకొండు వందల అరవై రూపాయలు లబ్ధి చేకూరింది. దీంతో రూపాయి ఖర్చు లేకుండా సురక్షితంగా విజయవాడకు చేరుకున్నామని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసింది ఆ కుటుంబం. ఈ విషయాన్ని టీడీపీ ఎక్స్ వేదికగా వెల్లడించింది. ముగ్గురు మహిళలు, ఇద్దరు బాలికలు ఉన్న కుటుంబం అంబాజీపేట నుంచి విజయవాడ ప్రయాణించింది. మొత్తం ఐదుగురికి స్త్రీ శక్తి పథకం కింద జీరో ఫేర్ టికెట్లు అందించారు. మహిళలు ముగ్గురికి ఒక్కొక్కరికి రెండు వందల ఎనభై రూపాయలు చొప్పున ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే, ఇద్దరు బాలికలకు ఒక్కొక్కరికి నూట అరవై రూపాయలు చొప్పున రూ. మూడు వందల ఇరవైలు అయ్యింది. దీంతో మొత్తంగా ఆ కుటుంబానికి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా పదకొండు వందల అరవై రూపాయలు లబ్ధి చేకూరింది. దీంతో రూపాయి ఖర్చు లేకుండా సురక్షితంగా విజయవాడకు చేరుకున్నామని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసింది ఆ కుటుంబం. ఈ విషయాన్ని టీడీపీ ఎక్స్ వేదికగా వెల్లడించింది. మరోవైపు స్త్రీ శక్తి పథకంలో భాగంగా Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు.
ప్రభుత్వం జారీ చేసిన voter card, ration card, Aadhaar card వంటివి చూపించి మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రయాణించవచ్చు. ఉచిత బస్సు పథకం కోసం ఏపీఎస్ఆర్టీసీ వద్ద ఉన్న పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు కేటాయించారు. అలాగే బస్సులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకునేందుకు వీలుగా త్వరలోనే రియల్ టైం ట్రాకింగ్ వ్యవస్థ తేనున్నారు. ఈ వీడియో చాలా కష్టపడి తీస్తున్నా, దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానలుని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చివరిదాకా చూసిన వారికి ధన్యవాదాలు. Free bus scheme in A P. ఒక్క రోజే.